అశోకుడు, నాగు, అశోక్ తమ్ముడికి చెప్పు, నేను స్నాక్స్ ఇస్తున్నా మీకు. టట్టడాయ్.
పడుతుంది.
రాణా ప్రతాప్.
ముంత మామిడి పప్పు, బాదం పప్పు.
ఉప్పు కారం చల్లి బాదం పప్పు, ముంత మామిడి పప్పు నెయ్యిలో వేయించి ఇచ్చానన్నమాట ఇద్దరికి.
బాగుంటుందా? ఉండు. ముంత మామిడి పప్పు పడతా. బాగుందా? పడతా.
ఏదంటున్నావు అశోక్? అశోకుడు ఏం పెడుతున్నాడు తమ్ముడు?
బాగుందా? బాదం పప్పు.
తమ్ముడు తినిపించినాడు నీకా?
బాగుందా?
చక్రవర్తి
పడిపోతుంది.
తమ్ముడు తినిపిస్తున్నాడా?
అవును.
తమ్ముడికి తినిపి, నువ్వు తినిపి తమ్ముడికి. ఓ సూపర్ కన్నయ్య, సూపర్. ఆ? తమ్ముడు తుడుస్తున్నాడు నాన్న, తుడుస్తున్నాడా? ఆ? తమ్ముడు అంటే ఇష్టం నీకా? ఆ? పెడతా కానీ తమ్ముడికి తినిపి నువ్వు. తమ్ముడికి తినిపి. అన్న పెడతాడంట నీకు.
నాకు తినిపించవా?
అబ్బో సూపర్ కన్నయ్య, సూపర్ కన్నయ్య.
ఉందా? అందుతుంది.
మింద పండేసుకున్నావా తమ్ముడిని?
పడుతుంది.
ఆ?
బొమ్మ బాబు, బాబు పప్పులు తింటాడా? నువ్వు తింటాడా? అన్నా, మమ్మీకి ముద్దు పెట్టు.
తమ్ముడికి పెట్టు, తమ్ముడికి పెట్టు. తమ్ముడికి అదా? నాకుకా? నాకు పెట్టవా పప్పా?